హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది మొన్న పెత్తరమాస రోజు వీడియో. సండే రోజు పెత్తరమాస వచ్చింది కదా, అంటే అదే పెద్దల అమావాస్య అంటారు కదా. మేమైతే పె పెత్తరమాస అంటాము మా తెలంగాణ సైడు. పెద్దల అమావాస్య రోజు తీసిన వీడియో ఇది. అప్లోడ్ చేయడం ఆల్రెడీ త్రీ డేస్ అయిపోయినట్టుంది. ఇవాళ ఎంత, బుధవారం, మూడు రోజులైంది. వీడియో సెట్ చేయడానికి టైం పట్టింది నాకు. ఇంకా షాప్లో దసరా కదా, బట్టలు ఉన్నాయి, వర్క్ ఉంది, కొంచెం లేట్ అయింది. అయితే ఫస్ట్ టైం మా వీడియో, మా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా. ఇక ఎప్పుడైనా వీడియో స్టార్ట్ చేసేటప్పుడు ఈమె స్టవ్ దగ్గర నుంచే స్టార్ట్ చేస్తుంది అనుకుంటారేమో. పొద్దున్నే ఇంకా ఫస్ట్ లేచి చేయాల్సింది నేనైతే ఫస్ట్ వాకిలి క్లీనింగ్ అయిపోయిన తర్వాత స్టవ్ క్లీన్ చేస్తా పండగల టైంలో, లేదంటే నైట్ పూటే క్లీన్ చేసి పెట్టుకుంటా. ఇక నైట్ పూట ఓపిక లేదనుకోండి, ఇక పొద్దున్నే ఫస్ట్ వాకిలి పని అయిపోయిన తర్వాత స్టవ్ క్లీనింగ్ అయితే అవుతుంది. వాకిలి పని అయిపోయింది పొద్దున్నే, అంటే పొద్దున్నే అంటే కొంచెం లేటే అయింది. అవతల నీళ్ళు వస్తున్నాయి ట్యాంకీలో, నీళ్ళు వస్తున్నాయి, మంచి మంజీరా వాటర్ వస్తున్నాయి. ట్యాంకీ పైన పైన నీళ్ళ ట్యాంక్ పెడతాం కదా, అది ఇంకా ఇంకా కింద ట్యాంక్ కూడా కడిగిర్రనమాట. ఆ రోజు సండే కదా, సంతుకి కాలేజ్ లేదని చెప్పి ఇగో దొడ్డుప్పు తీసుకొచ్చి చెట్లకి పోసినాము. అంటే కొబ్బరి చెట్లకు ఉప్పు పోయాలంటారు కదా, అందుకోసం పోసినాము. ఇంజక్షన్లు కూడా ఈ మధ్య ఇయ్యలేదు దాంట్లోకి, అందుకోసం ఉప్పు పోసి నీళ్ళైతే ఫుల్గా పట్టేసినాం రెండు చెట్లకి. పైన ట్యాంకీ కడిగేసి వచ్చిర్రు. ఇంకా పైన ట్యాంకీ కడిగిన తర్వాత, పైన ట్యాంకీ కడిగేటప్పుడు కింద అంతా చెత్త పడేస్తే వాకిలి తర్వాత కడిగి ముగ్గు పెట్టేసిన. అప్పటికే లేట్ అయిపోయింది. ఈ రెండు రూములు కిరాయి ఇచ్చేసినాము, మేము అవతల రూమ్లో ఉంటాము, ఈ రెండు రూమ్లో కిరాయి వాళ్ళు ఉంటారు. ఇదిగోండి ట్యాంకీ కడుగుతున్నాడు మా ఆయన, లోపల ఉన్నాడు. ఇక నీళ్ళు వస్తున్నాయి ఆల్రెడీ, డైరెక్ట్ పైకి పెట్టేసినాము. పైకి పెట్టేసి ఇక కడుగుతున్నాము. నేను వీడియో తీస్తుంటే బ్రష్ తీసుకొని వేస్తా అంటున్నాడు. ఫుల్ కడిగి కూడా చాలా రోజులు అవుతుంది, ఈ మధ్యకాలంలో కడగలేదు. పైన ట్యాంక్ కింద ట్యాంక్ రెండు కడిగేసింది. ఇంకా ఇక ఆయన ట్యాంక్ అవ్వనే లేదు. నేను ఇంకా అప్పటికే చాలా టైం అయింది. నేను షాప్ దగ్గరికి తొందరగా వెళ్దాం అనుకున్నా, పండగ ప పండగ టైం కదా, బట్టలు అయితే ఫుల్గా ఉన్నాయి షాప్లో. వెళ్దాం అనుకున్నా, ఇంకా వంట ఏం చేయలేదు. తొందర తొందరగా ఉప్మా పొయ్యి మీద వేసిన. ఉప్మా చేసి కర్రీ బీరకాయ చేసిన, ఇంకా అన్నం రైస్ కుక్కర్లో పెట్టేసి ఉప్మా అయితే తొందర తొందర చేసిన. ఇంకా ఆయన అయితే ట్యాంక్కి కడిగేసి ఫ్రెష్ అయిపోతే ఉప్మా తినేసినాము. ఆ చూపు ఎందుకంటే నాకు ఉప్మా వద్దులేమా నువ్వే తినేసేయి, అంత అదృష్టం నాకు లేదు, మా ఫ్రెండ్ వస్తాడు బయటకు పోయి తింటా తీయ అని చెప్తుండ అనమాట. ఉప్మాని ఎవరికి ఇక పారిపోతారు. ఇంకా అయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి తినేసిందా. ఇంకా షాప్కి అయితే వెళ్ళిపోయినా. నైన్కి అనుకున్నా కానీ టెన్ థర్టీ అయిపోయింది ఆల్రెడీ, లెవెల్ అయికొచ్చింది. ఇంకా పని అయిపోగొట్టుకొని వచ్చేసరికి షాప్ ఓపెన్ చేసి కొన్ని కొన్ని ఏం లేదు, ఒక రెండు లైనింగ్లు అయితే తడిపేసి రెండు లైనింగ్ బ్లౌజులు కుట్టేసి ఒక రెండు చీ నాలుగు చీరలు పీకో ఫాల్స్ చేసిన. ఆ రోజు నాలుగు చీరలు పీకో ఫాల్స్ చేసి ఇంకా ఒక రెండు ప్లెయిన్ బ్లౌజులు కట్ చేసి, ఇదిగోండి ఇవి కటింగ్, ఒక రెండు ప్లెయిన్ బ్లౌజులు హెమ్మింగ్ కూడా చేసి ఇంకా సాయంత్రానికి సాయంత్రం ఇంకొకటేసారి ఇంటికి వెళ్ళిపోయినా. ఫైవ్ ఫైవ్ థర్టీ అయింది అనుకుంటా సాయంత్రం నేను ఇంటికి వెళ్ళేసరికి. ఇదిగోండి కటింగ్ కూడా చేసి పెట్టుకున్నా రేపటికి. ఈ బ్లౌజ్ కూడా కంప్లీట్ చేసి ముందు రోజు కంప్లీట్ చేసిన, ఇది హెమ్మింగ్ చేసిన ఇప్పుడు మూడు బ్లౌజులు. ఇంకా ఈ రెండు చీరలు అక్కడ ఉన్న రెండు చీరలు పీకో ఫాల్స్ వేసిన. ఈ వీడియో రాగానే తీసింది కాదండి, వచ్చిన తర్వాత మధ్యాహ్నం ఎప్పుడో తీసిన. ఇక షాప్ బంద్ చేసి సాయంత్రం ఐదున్నర ఐదున్నరకు వచ్చిన, ఇంటికి వచ్చేసరికి ఆరు అయి పదొక ఆరు ఆరు అవుతుంది. పైకి ఎందుకు చూపించిన అంటే ఆ పైన ఉన్న ఫోటోలో మా అత్త మామ వాళ్ళకే ఇప్పుడు చేసుకునేది, అంటే బియ్యం ఇచ్చుకునేది.
ఇక మేము పెట్టేదంటే మెయిన్ పెత్తరమ్మసకి పెడితే బెల్లం అన్నము, బెల్లం అన్నము పచ్చి పులుసు పెట్టుకుంటాము. ఇంకా ఏం వాళ్ళు ఏం తింటే అవి అంటే పెడతారు కదా, పూరీలు బజ్జీలు అట్లా ఏముంటే అవి పెడతాము. లేదంటే యాటనేసి చేస్తాము. ఇక బయట నుంచి అయితే చికెను మటను అవేం తీసుకురాము. ఇంకా బెల్లం అన్నంకి కుక్కర్లో కడిగి పెట్టేసిన, బెల్లము అన్నీ ఒకసారి పెట్టేసిన. తర్వాత కొంచెం ఒక ఐదారు పూరీలకు పూరి పిండి తడిపేసి పూరీలు అయితే చేసిన, ఎక్కువ చేయలేదు. ఇదిగోండి కొంచెమే ఒక ఐదారు పూరీలు చేసిన. పూరి పిండి తడుపుకొని ఇక పూరి అయితే చేసుకున్నా. పూరిలోకి ఇంకా పెసరపప్పు చేసిన కొంచెము పెసరపప్పు పచ్చి పులుసు ఏమో పోపు పెట్టేసుకున్న. పచ్చి పులుసు ఇంకా బెల్లమన్నము పూరి పెసరపప్పు ఇంకా ఏమంటారు ఇవి బజ్జీలు అయితే బయట నుంచి తీసుకో తెప్పించేసిన. ఇంకా అంత టైం లేకుండే, నేను వచ్చేసరికి సాయంత్రం అయింది. ఇంకా మళ్ళీ ఇవన్నీ చేసే అంత టైం ఎక్కడుందని చెప్పి ఇంకా పూరి ఒకటి పెసరపప్పు చేసిన, బెల్లం అన్నం చింతపులుసు చేసి ఇంకా అన్నీ రెడీ చేసుకున్నా. రెడీ చేసుకుంటుంటే ఇంకా మా ఆయన అయితే వచ్చిండు. ఇంకా నైవేద్యం ఇట్లా వడ్డించేసి దీపం ముట్టించుకున్నా. ఇంకా నైవేద్యం పెట్టిన తర్వాత దీపం ముట్టించిన. ఇంకా ఏది వెనక ముందు చేయాలో ఇంకా నాకైతే తెలిసిన వరకు నేను చేసిన. అయితే ఇందాక చెప్పిన కదా, కోస్తే యాటను కోస్తారు, లేదంటే బెల్లం అన్నము చింతపులుసు పెడతాము అంతే. బయట నుంచి కొనుక్కొచ్చి వండి పెట్టేది మా ఇండ్లల్లో ఎవరు చెయ్యరు, ఇంకా చేయలేరు. వేస్తే యాటను వేస్తారు, లేదంటే బెల్లం అన్నం పెడతారు. ఇంకా మేము కూడా అంతే, ఎప్పటి నుంచి బెల్లం అన్నం లేదంటే చేయాలనుకుంటే మేము మా మరిది కలిసి చేసుకుంటాము. ఇంకా చికెన్ మటను అట్లా తెచ్చిపెట్టేది మేము మా ఇండ్లల్లో ఇంకా స్టార్ట్ చేయలేదు, ఇప్పుడు చెయ్యరు కూడా ఎవరు. కానీ కొంతమంది తెస్తారు కదా చికెను మటన్ తెచ్చి ఇంకా వండి పెడతారు. మేమైతే ఇంకా స్టార్ట్ చేయలేదు, పెట్టలేదు. ఇక బజ్జీలు అయితే బయట నుంచి తెప్పించిన పూరి పెసరపప్పు బెల్లమన్నం చింతపులుసు ఇంకా బజ్జీలు పెట్టిన. ఇంట్లో ఇంకా అప్పుడు వర్షం పడుతుంది, నేను పండ్లు తీసుకురా అని చెప్పినా కానీ ఇంకా పండ్లు కూడా తేలేదు. వర్షం పడుతుందని చెప్పి దొరకలేదని ఒక అరటి పళ్ళు ఉంటే మాత్రం అవి అట్లా అట్లే ఉండే తీసుకొచ్చిండు. ఇంకా థమ్సప్ మందు అంటే వాళ్ళు తాగేది తినేది పెట్టాలి కాబట్టి మందు థమ్సప్ అవి తీసుకొచ్చిండు. కళ్ళు కూడా ఇప్పుడు దొరకట్లేదు మా ఏరియాలో. ఇంకా థమ్సప్ మందు తీసుకొచ్చి ఇంకా వాళ్ళకి అట్లా ఓపెన్ చేసి గ్లాస్లో పోసి అట్లా పెట్టిండ్రు. ఇంకా అగరబత్తీలు ముట్టించేసి కొబ్బరికాయ అయితే కొట్టిండు మా ఆయన.
ఇంకా ఇది అండి, ఈ రకంగా అయితే మేము పెద్దలకి పెట్టుకున్నాము. ఇంతకు మీరు ఎట్లా పెట్టుకుంటారో కామెంట్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. ఇంకా వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. Thank you for watching.